సిగ్గు శరం లేకుండా మా ప్రభుత్వాన్ని ఇరవై నాలుగు గంటలు తిట్టే పని పెడితే ktr హెచ్చరిస్తున్నాము. నువ్వు ఇంకా మళ్ళా పదే పదే ఇదే విధమైనటువంటి భాష వాడితే, ఇదే విధంగా మా ముఖ్యమంత్రిని, మా నాయకుల్ని, మా కాంగ్రెస్ని ఇంకా కూడా హెచ్చరిస్తున్న బిడ్డ. ఏమన్నాడు? ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సిగ్గులేని ప్రభుత్వం అంటవా? మీ అయ్య చేసింది సిగ్గుమాలిన వ్యవహారం, మీ అయ్య చేసింది సిగ్గుమాలిన పని. పదేండ్లు నువ్వు నీ కుటుంబం, నీ కుటుంబం దోపిడీ చేసింది సిగ్గుమాలిన పని. నిజంగా లోపల వేయాలని అంటే ఒక్క నిమిషం కాదు మీ అందరికీ, కానీ చట్ట పరిధిలో పనిచేస్తుంది మా ప్రభుత్వం. మా ప్రభుత్వాన్ని కానీ, మా నాయకుల్ని కానీ, మా ముఖ్యమంత్రి కానీ ఇంకోసారి ఇట్లాంటి మాటలు మాట్లాడినామంటే బిడ్డ బయటికి తిరుగుడు కష్టమవుతుంది. ఇక మేం గిట్ట దలుచుకున్నాము అని అంటే మా ముఖ్యమంత్రి దాకా తర్వాత పోదు, కానీ మేము అందరం ఉన్నాం, మాతో మా దగ్గర రా, మా దగ్గర అయిన తర్వాత నెక్స్ట్ లెవెల్ మా ముఖ్యమంత్రితో మాట్లాడదు కానీ నువ్వు సాల్ మస్తు అయింది, ఇక బంద్ చేయి నోరు, బంద్ చేయకపోతే నోటికి వాతలు పెట్టి నో పెదులకు కుట్లేస్తారు. మరి జైల్లో పోయి కూర్చున్నప్పుడు తిన్నికి కూడా మరి ఉండదు మళ్ళా. లేకపోతే గ్లూకోజులు మీ నాయన బయట ధర్నాలు చేసేటప్పుడు గ్లూకోజులు ఎక్కించుకొని ఇడ్లీ తిన్నట్లు కాదు ఇది ఈ వ్యవహారం. జైల్లోకి పోతే ఏం జరుగుతుందో నువ్వు తెలుసు కదా అన్నీ. పోయి చూడు ఒకసారి, రుచి చూడు ఎట్లుంటుందో. పర్మనెంట్గా పంపిస్తారు ఈసారి జైలుకు పోతే. పూర్తిగా విచారణలు, పూర్తిగా నీ నేర ఆరోపణలు బయటకు వచ్చిన తర్వాత పర్మనెంట్గా sreekrishna janmasthan మీ కుటుంబానికి తప్పదని గుర్తుంచుకో బిడ్డ.